హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, super కంటెంట్తో ముందుకు వచ్చేసాను. సో ఎప్పుడు శారీస్ అవి డ్రెస్సెస్ చూసి బోర్ కొట్టేసి ఉంటుంది మీకైతే. అయితే సూపర్గా మంచి మంచి క్వాలిటీ బ్యాగ్స్, ట్రెండింగ్ కలెక్షన్ తీసుకొచ్చాను. Hand bags, luggage bags and travel bags, wallets, clutches, అబ్బా ఒకటి కాదులేండి అన్నీ ఉన్నాయి. ఎథనిక్ వేర్ ఉన్నవి కూడా అన్నీ ఉన్నాయి అన్నట్లు. ఇంకా వన్ బై వన్ చూపించేస్తానండి. సో కిడ్స్ సంబంధించిన చిన్న చిన్న బుజ్జి బుజ్జి పౌచెస్ దగ్గర నుంచి అన్నీ చూపించబోతున్నాను. సో మంచి ఆఫర్లో అండి. సో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు డిస్కౌంట్తో ఉన్న ఈ షాప్ వచ్చేసి మనకు న్యూ ట్రెండ్స్ అండి, శ్రీనివాస్ నగర్లో అయితే ఉంటుంది. సో మీరు R T C bus stand, Anantapur R T C bus stand నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మనకు న్యూ ట్రెండ్స్ వస్తుందండి. మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మాధవీలత హాస్పిటల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, స్కిన్ డాక్టర్. ఆ హాస్పిటల్కి డెడ్ ఆపోజిట్ లైన్లో కొంచెం ముందుకు వస్తే మనకు రైట్ సైడ్ మనకు న్యూ ట్రెండ్స్ ఉంటుంది. కింద సెక్షన్ అంతా మనకు ఫుట్వేర్ ఉంటుంది, పైన సెక్షన్ అంతా కూడా ఎక్స్క్లూసివ్లీ బ్యాగ్స్ కలెక్షన్ ఉంటుంది. అక్కడికి వచ్చాము మంచి కలెక్షన్ మీతో షేర్ చేసుకోవడానికి. ఇంకా రండి చూద్దాం ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఏమేమి కలెక్షన్ మీ దగ్గర దొరుకుతుంది అని చెప్పేసి వన్ బై వన్ నిదానంగా చూసేద్దామండి. Without any further detail let's get into video. So birthday పార్టీస్కి, occasion wear, marriages wise వెళ్ళాలన్నట్లయితే ఇలాంటి క్లచెస్ అనేవి ఎథనిక్ వేర్లో చాలా బాగా యూస్ చేస్తున్నారు. బెనారస్ శారీస్, వర్క్ శారీస్ అండ్ కంచిపట్టు శారీస్, ఏదైనా అవుట్ఫిట్ కానివ్వండి, మనకు ఇవైతే చాలా ట్రెండింగ్ అవుతున్నాయి అండ్ ప్యాషన్గా కూడా ఉంటున్నాయి. ఫొటోస్ దిగడానికి కానీ అండ్ పెట్టుకోవడానికి అండ్ కంఫర్ట్గా అయితే ఉంటున్నాయి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మన వీడియో అయితే. ఇవి వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకు స్లింగ్ కూడా మనం చూడండి, షోల్డర్ కూడా ఇలా వేసేసుకోవచ్చు, చైన్ ఉంటుంది అన్నట్లుగా ప్రతి దాంట్లోనూ. ఆర్ఎల్స్ లేకపోతే మనం ఇలాగ హ్యాండ్లోనే ఇలా క్యారీ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత స్టైల్గా ఉందో చూడండి. ఇది ఓన్లీ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. అగైన్ మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. డిస్కౌంట్ ఎందుకు అంటే వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఆడవాళ్ళ హక్కు ఏంటి, ప్రైజెస్ చూసాక కొంచెం తగ్గించండి తగ్గించండి అని అడుగుతాం కదా. మీకు ఆ శ్రమ లేకోకుండా నేను డిస్కౌంట్ ఆల్రెడీ చెప్పాను సార్, మా వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వండి సార్ అంటే, మేడం ఇరవై నుంచి ఇరవై శాతం వరకు ఇస్తాం మేడం చెప్పండి అన్నారు. సో నాకు కూడా బాగా అనిపించింది. సో డిస్కౌంట్స్ ఉన్న ప్రైజెస్ అన్నీ కూడా మీరు తీసుకోవాలంటే న్యూట్రెస్లో వచ్చి విజిట్ అయిపోండి. సో ఇలాంటి ఎథనిక్ వేర్ మన దగ్గర చాలా అయితే ఉన్నాయండి. ఒక్కసారి చూడండి డిజైన్స్ ఒక్కసారి, అండ్ అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నాం అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి మన ఇన్స్టాగ్రామ్లో అండ్ పెద్ద పెద్ద అఫిషియల్స్ అండ్ సెలబ్రిటీస్ ఏవైతే మనం పిక్ చేస్తున్నారో సెలబ్రిటీస్ పర్చేస్ క్లచెస్ అని చెప్పొచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో అవన్నీ కూడా మనము మన బడ్జెట్లోనే అనంతపూర్లోనే దొరుకుతున్నాయి న్యూట్రెంట్స్లో. సో మీరైతే వచ్చి తీసేసుకోండి మంచి మంచి కలెక్షన్ డెఫినెట్లీ. సో ప్రతి ఒక్కళ్ళు అండి మనం ఏదైనా అటెన్షన్, ప్రతి ఒక్కరు అటెన్షన్ కోరుకుంటాం ప్రతి చోట ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా. సో డెఫినెట్లీ అటెన్షన్ అయితే మీ వైపే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఇలాంటివన్నీ కూడా మనము తీసుకెళ్తాయి అన్నట్లు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. అండ్ మెటీరియల్ కూడా ప్రీమియం మెటీరియల్ వాడారండి, క్వాలిటీ తెలుస్తుంది, మంచిగా వెయిట్ కూడా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ షైనింగ్ కోసం కూడా మంచి మెటీరియల్, షైనింగ్ కూడా పోదు. సో మనం యూజ్ చేసేటప్పటికి కూడా ఇలా చూడండి ఎంత బాగున్నాయి అవన్నీ, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో ఇంకా బోల్డ్ అని అయితే ఉన్నాయండి.
ఓవెల్ షేప్ చూడండి.
అండ్ ఇలా heart shape, square shape, different షేప్లో ఉన్నాయి. ఇట్లా ఓవల్ షేప్లో డిఫరెంట్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా మీరు చూ- వస్తే ఇంకా షాప్ మొత్తం చూసారు ఎంత స్టాక్ అయితే ఉంటుందో, ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట. సో దీంట్లో కూడా మీకు సైజెస్ వైజ్ కూడా దొరుకుతాయి. ఇందాక నేను స్మాల్ సైజ్ చూపించాను, ఇలా కొంచెం బిగ్ సైజ్ అంటే మనము ఆ, మన థింగ్స్ అన్ని క్యారీ చేసుకోవడానికి విధంగా కొంచెం బిగ్ సైజ్లో కూడా మనము తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఇలా చూడండి, షేప్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి ఇది. వావ్ వావ్ వావ్, చూడండి ఇవన్నీ తీసేసుకోవాలనిపిస్తుంది నాకైతే. చూడండి ఎలా ఉన్నాయని. ఇవన్నీ కూడా ఎథనిక్ వేర్ అండి. సో ఇవి పక్కన పెట్టేస్తే ఇంకా డైలీ వేర్ బేసెస్లో వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, అలాగే మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు కంపల్సరీ హ్యాండ్ బ్యాగ్ అనేది, స్లింగ్ బ్యాగ్స్ అనేది ఇప్పుడు మామూలు కామన్ అయిపోయాయండి. సేఫ్గా ఉండాలి, సో అలాగే మనకు కంఫర్ట్గా ఉండాలి. అక్కడి నుంచి స్టార్ట్ చేద్దామండి, వన్ బై వన్ చూపించేస్తాను. చిన్నప్పుడు మా స్కూల్కి వచ్చి టీచర్ ఇలాంటి బ్యాగ్ వేసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కొంత లెంత్ వస్తున్నాయి కానీ అప్పట్లో ఇలాంటి బ్యాగ్స్ వచ్చేవి. మళ్ళీ అగైన్ ట్రెండ్ అయిపోయింది. ఇలా చూడండి ఎంత బుజ్జిగా ఉందో బ్యాగ్. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ అన్ని కూడా ఉన్నాయండి ఇక్కడ. కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. అండ్ వన్ మోర్ ఏంటంటే వీళ్ళు ఇంతకు ముందు నుంచి షా మార్కెట్లో ఉన్నారు కాబట్టి న్యూ కలెక్షన్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అప్డేట్ అవుతున్నాయి అన్నట్లు. ఇంకా ప్రతిసారి కూడా కలెక్షన్ కూడా ఒకటి రెండు ఏదో పెట్టడము, దాంట్లో కొన్ని డిజైన్స్ పెట్టడం కాదు, చాలా కలెక్షన్ అయితే అప్డేట్ చేశారండి. సో ఎక్కువ కలెక్షన్ కూడా ఉందన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, ఇలా చైన్ మోడల్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయండి. స్లింగ్ బ్యాగ్స్లో కూడా మనకు ఇలా చూడండి క్వాలిటీ అండి మెయిన్. సో మనం డిజైన్ మనకు ఫస్ట్, సెకండ్ థింగ్ ఏంటంటే మనకు క్వాలిటీ కూడా ఇంపార్టెంటేనండి. సో ఒక హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకున్నాక కొన్ని రోజులకి పాడైపోయి అదేదో ఒక తక్కువ క్వాలిటీ అనుకోండి, కొంచెం షేడ్ వచ్చేసి లేకపోతే చీప్గా కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ఒక మంచిగా కనపడే గ్రాండ్ లుక్ రావాలంటే మాత్రం మంచి క్వాలిటీలో తీసుకోవాలి. మంచి మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతూ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే వీళ్ళ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ దొరుకుతాయండి. మీరు ఒకసారి పైన చూడొచ్చు అనమాట. ఇలా రెగ్యులర్ యూస్ యూస్ చేసే స్లింగ్ బ్యాగ్సే కాకుండా మన ట్రావెల్ యూజ్ కూడా, అంటే కొంచెం లగేజ్ పట్టే విధంగా ఇలా పట్టడానికి కానీ, అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే మేకప్ కిట్స్ ఏదైనా క్యారీ చేసినట్లయితే మేకప్ మేకప్ కిట్స్ సంబంధించినవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయి అన్నీ కూడా. క్వాలిటీ అండి, ఏదైనా కానీ క్వాలిటీ ప్రతిదీ కూడా సూపర్ సూపర్ ఉంది. అండ్ ట్రెండింగ్ అండి. మోర్ ఓవర్ ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ మనం జీన్స్ పైన వేసుకోవడానికి కానివ్వండి, శారీస్ పైన వేసుకోవడానికి ఒక బ్యాగ్ కావాలి, డ్రెస్ పైన వేసుకోవడానికి ఒక టైప్ ఆఫ్ బ్యాగ్ కావాలి, అలా మీకు ప్రతి దాంట్లోనూ వేరియేషన్ అయితే కనిపిస్తుంటుంది అనమాట. చూడండి ఒకసారి క్వాలిటీ, ఫ్లోరల్ ప్రింట్స్ బా చాలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా బ్రాండెడ్స్ పైన కూడా దొరికిపోతాయి మీకు. లాస్ట్ ప్రైస్ ఫిఫ్టీన్ అండి. అగైన్ మళ్ళీ దాంట్లో కూడా మనకు ఇరవై శాతం డిస్కౌంట్ వచ్చినా కూడా ఆల్మోస్ట్ మీకు ఎంత త్రీ హండ్రెడ్ రూపీస్ మైనస్ అయిపోతుంది అన్నట్లు. ఇంకా చూడండి ఇవన్నీ కూడా డిజైన్స్. ఇలా నేను జస్ట్ మీకు ఇంకా కొన్ని చూపించాను అంతే. మొత్తం చూడండి ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉంది. ఇక్కడికి వచ్చిన కస్టమర్కి ఒక ప్రత్యేకమైన హ్యాండ్ బ్యాగ్ కానీ ట్రావెల్ బ్యాగ్ ఏది కావాలన్నా కూడా ఖచ్చితంగా మీకు మనసుకు నచ్చే విధంగానే దొరికిపోతాయండి అన్నీ కూడా. ఇలా చూడండి షేప్స్లో కూడా డిఫరెంట్ అనమాట ఇవన్నీ స్లింగ్ బ్యాగ్స్. వావ్, do డోలు వాయించినట్లుంది, <laughs> చాలా బాగుంది ఇది. స్పేస్ అండి మెయిన్, ఎంత స్పేస్ వస్తుంది చూడండి, ఎంత లగేజ్ కూడా మనకు దీంట్లో పడుతుంది అనేది ఆలోచించాలి అన్నట్లు. సేఫ్ అండ్ సెక్యూర్ కూడా ఉంటాయి. సో దీంట్లో చూడండి షేప్స్, వావ్ వావ్, ఇదేంటండి అసలు ఇది చూడండి ఒకసారి, అంటే మన సంగీత వాయిద్యాలు ఎలా విధంగా ఉన్నాయో ఆ టైప్ తీసుకొచ్చేసారు అనమాట అన్నీ కూడా. సో చూడండి దీంట్లో కలర్స్ అండ్ ఇక్కడ ఈవెన్ ఈ వచ్చిన థ్రెడ్ మెయిన్ ఇదంతా ఇంత బాగుంది. థ్రెడ్ చల్లగా వచ్చింది అనుకోండి మొత్తం కట్ అవుతుంది. దీనిపైన అగైన్ మళ్ళీ ఇలా చైన్స్తో వచ్చి హైలైట్ చేశారనమాట. చూసాక లుక్ ఉంటుంది, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఇకపోతే చిన్న చిన్న క్లచెస్ దగ్గర నుంచి అండ్ వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి మనకి చిన్న చిన్న పర్చేస్. అంటే మనము పర్స్లోనే మనీ మనం మనీ పెట్టి క్యారీ చేసుకోవడానికి ఇలాంటి థింగ్స్ వాడుతుంటాం కదా. సో ఇవి వచ్చేసి మనకు actually M R P one twenty, twenty percent discount ఉంటుంది కాబట్టి వంద రూపాయలకే వచ్చేస్తుందండి. ఇంకా లేడీస్ వ్యాలెట్లో ముఖ్యమైనది ఇదండి. స్టైల్గా ఒక మొబైల్ పెట్టేసుకొని ఇలా తీసుకెళ్ళిపోతుంటాం. చిన్న చిన్న షాపింగ్కి వెళ్ళినామంటే లోకల్లో ఏదైనా తిరగడానికి ఇలాంటి వ్యాలెట్స్ యూస్ చేస్తుంటాం మనము. వీటిలో కూడా ఎంత ట్రెండీ ఉందో మీరు చూడొచ్చు అనమాట. చాలా మంచి ట్రెండీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సో ప్రతి దాంట్లోనూ చిన్న తీసుకొని పెద్ద తీసుకొని ఏదైనా తీసుకొని మీకు ఖచ్చితమైన డిస్కౌంట్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంకా కూడా మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇవే కాకుండా మనకు ఇలా డిఫరెంట్ షేప్స్ అనమాట. ఈ వ్యాలెట్స్లోనూ మనకు షేప్స్ కూడా వస్తాయి. ఈ విధంగా ఎంత ప్రిటీగా ఉంది మీరు చూడండి నిజంగానే. వావ్, నిజంగా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షను ఒక కలెక్షన్ మెయింటైన్ చేసే పిచ్చున్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. నా దగ్గర అయితే ఎన్ని ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయన్నమాట. ఎన్ని తీసుకున్నా మళ్ళీ ఆ కలర్ బాగుంది లేకపోతే ఆ షేప్ బాగుంది అని చెప్పేసి కావాలనిపిస్తుంటుంది. సో అలాంటి వాళ్ళకి మంచిగా ఉంటుంది. అలాగే క్లాత్లో కూడా మనకి ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసి కంప్లీట్గా క్లాత్ డిజైన్తో ఉన్న బ్యాగులు కూడా మన దగ్గర ఉన్నాయండి. దీంట్లో మీకు సైజెస్ వైజ్ దొరుకుతాయి, అలాగే డిజైన్స్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుంది ఇది. సో ఎథనిక్ వేరు కొన్ని కాటన్ శారీస్కి చాలా బాగుంటాయండి. సో నేను కొన్ని మూవీస్లో చూసాను కదా, కాటన్ శారీస్ పైన వేర్ చేస్తుంటారు, లుక్ అనేది చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఇలాంటి బుజ్జి బుజ్జివి కూడా క్లాత్ ఐటమ్ పైన స్లింగ్ బ్యాగ్స్ అనమాట. ఇలా చూడండి. సో వర్కింగ్ ఉమెన్స్కి డైలీ వేర్ బేసిస్లో సో ఒక ఒక సైడ్ లంచ్ బ్యాగ్ ఉంటుంది, ఇంకొక సైడ్ మనం మనీ క్యారీ చేసుకోవడానికి అన్నిటికీ కూడా ఇలాంటి బ్యాగ్స్ యూస్ చేస్తుంటాం. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. సో ప్రతి దాంట్లోనూ ట్వంటీ నుంచి twenty five percent twenty five percent discount ఉంటుంది. ఇవి ఇవి అసలు ఎక్కడ మర్చిపోతాం చెప్పండి, ఎక్కడికి వెళ్ళినా మనం చూస్తుంటాం, ఇష్టపడి కొనేవాళ్ళం అనమాట. ఈ హ్యాండ్లూమ్ ఐటమ్ టైపు లైక్ ఇదంతా కూడా మనకు హ్యాండ్తో వాళ్ళని వేస్తారు కదా అలాంటివి. సో ఇలాంటివి కూడా మన దగ్గర ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయండి. మోర్ ఓవర్ అండి ఇంకా ఫైనల్గా చెప్పాల్సిన లగేజ్ బ్యాగ్స్. దీంట్లో కూడా మనము సో కొంచెం ఇంకా కొంచెం లగేజ్ ఒక ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లోనే ఒక రెండు జతలు పట్టాలి మనకు అనుకున్న వాళ్ళకి ఇలాంటి స్పేసెస్ ఉన్న బ్యాగ్ ప్రిఫర్ చేస్తాం. ఇవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో దీంట్లో సైజెస్ సారీ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే అండ్ డిజైన్స్ మారుతుంటాయి. ఇలా చూడండి మొత్తం ఇవన్నీ కూడా. సో హ్యాండ్ క్రాఫ్ట్ కలెక్షన్ అంటాం కదా, అలాంటి కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి వావ్ సూపర్ సూపర్ ఉన్నాయండి. ఇది అసలు వాటర్ ప్రూఫ్ అనమాట. సో వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ అండి ఇవన్నీ కూడా. సో మనం వర్షాకాలం కానీ వాటర్ పడినా కూడా మనకు ఈ బ్యాగ్ అయితే తడవదు అన్నట్లు. ఇంకా వర్షం పడినప్పుడు బ్యాగ్లో థింగ్స్ అన్ని తడిచిపోతుంటాయి, చాలా ఇబ్బంది పడుతుంటాం. అది డైలీ వర్క్ చేసే ఉమెన్స్కి తెలుస్తుంది ఆ ప్రాబ్లం అనేది. బట్ ఇప్పుడు కూడా మన దగ్గర వాటర్ ప్రూఫ్ ఉన్నాయి కాబట్టి సేఫ్గా మనము తీసుకెళ్ళవచ్చు అన్నట్లు. ఇంకా సో ప్రైజెస్ నేను ఇండివిజువల్గా చెప్పట్లేదు, ఎందుకంటే చాలా ఐటమ్స్ నేను చూపించాలి కాబట్టి. ఇంకా కూడా start from three fifty rupees అండి హ్యాండ్ బ్యాగ్స్. ఎంప్లాయీస్కి డైలీ వేర్ బేసిస్లో వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ అండి. Six ninety nine M R P after discount మనకు ఫైవ్ హండ్రెడ్. వాషబుల్ ఐటమ్ అంట ఇదంతా కూడా. సో మనము క్వాలిటీ బాగుంది. సో లాంగ్ లాస్టింగ్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. వాషబుల్ ఐటమ్ కాబట్టి మనం వాష్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో దీంట్లో మీకు డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. అది కొద్దిగా షేప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా చూడండి, మొత్తం అంతా కూడా ఇలా వర్టికులర్ షేప్స్. అలాగే చూడండి, మొత్తం వీటిలో కలెక్షన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. ఈవెన్ సైడ్ పాకెట్స్ కూడా మనం ఏదైనా వాటర్ చిన్న వాటర్ బాటిల్ అట్లా క్యారీ చేసుకోవడానికి బాగా వచ్చిందండి. జిప్స్ కూడా మంచి క్వాలిటీ అండి. ఒక్కసారి చూడండి, బాగుంది, చాలా బాగా వచ్చాయి. సైడ్ పాకెట్స్ చూడండి, ఇది కలర్ బాగుంది. అండ్ టూ సైడ్స్ కూడా ఇట్లా చిన్న చిన్న బుజ్జి బుజ్జి సైడ్ పాకెట్స్. అలాగే ప్రింట్ అంటే పార్టిషన్ దీంట్లో ఎన్ని ఇచ్చారంటే, సో ఇలా లోపల ఒక టూ జిప్స్ ఇచ్చారనమాట. సో ఇందులో మనము చక్కగా మనం థింగ్స్ అన్ని పెట్టేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ మనం ఏదైనా సేఫ్గా పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టేసుకోవచ్చు. అలాగే చూడండి, ఫ్రంట్ సైడ్ కూడా మనకు ఎన్ని ఇచ్చారు, ఇంత ఇచ్చారండి ఇక్కడ దీంట్లో వచ్చేసి. సో ఇవి వచ్చేసి చూడండి, వీటిలో ఇంకొక బ్యాగ్. వావ్, క్వాలిటీ భలే ఉంది అబ్బా, ఇది సాఫ్ట్గా భలే ఉన్నాయి ఇవన్నీ కూడా. Six ninety nine five hundred రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ టూ హండ్రెడ్ రూపీస్ మీకు ఇన్స్టెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా డైలీ వేర్ బేసిస్లో ఎంప్లాయీస్కి. అలాగే కొంచెం లగేజ్ ఎక్కువ ఉండాలి మనకు డైలీ వేర్ బేసిస్ కానీ, అంటే ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు మరీ ఇట్లా ప్రతి చోట అన్ని పెద్ద ట్రాలీ బ్యాగ్స్ క్యారీ చేయలేము. ఒక టూ త్రీ జతల్లో పట్టాలి అనుకున్నప్పుడు మనం కొంచెం లగేజ్ బ్యాగ్స్ ప్రిఫర్ చేస్తున్నాం. అలా ఆ బ్యాగ్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇది అండి ఫ్యాషన్ కలెక్షన్ ఇదంతా కూడా. ఇలా చూడండి, వావ్, కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ అండ్ ఇవన్నీ కూడా ట్రెండీ ఉంటాయి. ఎక్కువ మనము వెస్ట్రన్ వేర్ వేసినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ ఎక్కువగా క్యారీ చేసే చూస్తుంటారు మీరు కూడా. సో ఇలాంటి ఐటమ్ అంటే అంటే ఇది ఉంది, ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు, లేకపోతే ఈ మోడల్ మీ దగ్గర ఉంది, ఈ మోడల్ లేదు అనే ఛాన్స్ అయితే మీకు ఇవ్వట్లేదు న్యూట్రెండ్స్ వాళ్ళు. సో మీరల్లా వచ్చి చక్కగా కలెక్షన్ అయితే పిక్ చేసుకొని వెళ్ళడమే మీ వంతు అన్నట్లు. ఇంకా సో చూడండి ఎంత స్టైలిష్గా ఉంది. ఏదేదో మూవీలో ఏంది సమంత వేసుకుని బ్యాగ్ లాగా ఉంది కదా సార్, ఏమాయ చేసా మూవీలో. సో అలాంటి బ్యాగ్స్ అనేవి దొరుకుతాయి. అలా కొంచెం లగేజ్ బ్యాగ్స్ అండి, ఒక రెండు మూడు జతలు మనం పెట్టుకొని కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. మనం క్యారీ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. చాలా మందికి లగేజ్ బ్యాగులు మోయాలంటే ఆ కూడా పక్కన హస్బెండ్కి ఇచ్చి ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. నువ్వు మోసుకో, నేను నేను మాత్రం స్టైల్గా వెళ్తానని చెప్పేసి నేను నేను కూడా అలానే చేస్తాను, అందులో నేను కూడా వస్తాను. అలాంటప్పుడు మనం ఇలాంటివి అనుకోండి చక్కగా లేసుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే మన కాస్ట్యూమ్ హెవీగా ఉంటుంది శారీస్ వేసుకున్నప్పుడు, కాబట్టి బ్యాగ్ కూడా మోయాలంటే కష్టం కాబట్టి మనదేం తప్పులేదు, కాస్ట్యూమ్ కనిపెట్టిన వాడే తప్పు. ఓకే, దీంట్లో చూడండి ఇలాంటి లగేజ్ బ్యాగ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. చూడండి దీంట్లో ప్రింట్స్ అండ్ డిజైన్స్ కూడా మస్తు అయితే ఉన్నాయి అన్నీ కూడా. ఒకసారి చూడండి, వావ్ సూపర్ క్వాలిటీ బాగుందండి. మెయిన్ ఇక్కడ ఈ థ్రెడ్స్ మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎంత లగేజ్ పెట్టినా కూడా అవి కట్ అవ్వకుండా మంచిగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ బాగుంటేనే తట్టుకోగలవు అన్నట్లు. ఇంకా సో ఇవే కాకుండా సో ట్రావెల్ బ్యాగ్స్ అంటే కాలేజ్ బ్యాగ్స్ ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, అవి చూపిస్తాను. నెక్స్ట్ అండి కాంబో బ్యాగ్స్ అండి. కాంబో బ్యాగ్స్ అంటే ఏంటి వేదారు అనుకో, చాలా స్పెషాలిటీ బ్యాగ్స్ తీసుకొచ్చేస్తాను మీ ముందుకైతే. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఒకసారి చూడండి, ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ పిచ్చ పాషగా అయితే ఉంది ఈ బ్యాగ్ అయితే. అయితే దీని లోపల ఇంకో ఏదో ఒకటి దాక్కుంది, చూపిస్తాను మీకు.
ఇలా చూడండి, హండ్రెడ్ అండ్ టూ బ్యాగ్స్ అండి ఇది. సో ఇది మనం టూ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు. ఇది పెద్ద లగేజ్ బ్యాగ్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఆర్ఎల్ స్లింగ్ బ్యాగ్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యాగ్లో ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది, చూస్తున్నారా? ఇది మధ్యలో ఈ క్లిప్ ఏదైతే ఉందో ఇది పెట్టేశాను కదా, ఇప్పుడు చూడండి బ్యాగ్ ఎలా కనిపిస్తుందో మీకు, ఎంత స్టైలిష్గా చిన్నగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీరు లగేజ్ బ్యాగ్ రూపంలో యూస్ చేయాలనుకుంటే ఇది చూడండి వైడ్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ చేసామనుకోండి మనము, చూడండి ఎంత వైడ్ వచ్చిందో చూడండి. బ్యాగ్ చూడండి ఎంత ఉంది లోపల, ఏకంగా ఒక నాలుగైదు చీరలే పెట్టేయచ్చు దీంట్లో, అలా ఉంది. సో ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ బ్యాగ్స్ అనమాట అన్నీ కూడా. దీంట్లో మీకు two two pieces combo, three pieces combo కూడా ఉంది, త్రీ పీసెస్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా దాంట్లో ఆ కాంబోస్ కావాలనుకున్నట్లయితే పైన చూడండి ఎన్ని ఉన్నాయి, ఇంకా బోల్డ్ అని అయితే ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. Start from nine hundred rupees నుంచి స్టార్ట్ అవుతాయి కాంబో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. సో ఇది టూ పీసెస్ సారా ఇది?
టూ పీసెస్ మేడం.
సో దీంట్లో కలరు
అది అవి ఇప్పుడు ఇంతకుముందు చూపించారు అవి, ఇవి three pieces.
Okay. Next three పీసెస్లో అండి, ఇందాక నేను చూపించిన దాంట్లోనే త్రీ పీసెస్. ఇది సైడ్లో మనకు పాకెట్ లాగా ఇలా వస్తుంది. సో అలాగే ఇంకొక స్లింగ్ బ్యాగ్ ఇలాగనమాట, చూడండి ఇలా వస్తుంది. వావ్, చాలా బాగున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి ఎంత షైనీ ఉందో. Imported fabric, super super regular fabric కాదు ఇది, చాలా బాగా వచ్చింది క్వాలిటీ కూడా. అండ్ బ్యాగ్లు అంటే నథింగ్ బట్ వాళ్ళు క్లాత్ తీసుకొని మంచి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయడమే కదా, స్టిచ్చింగ్ కూడా బాగుంది అన్నట్లు ఇంకా. సో ఇవన్నీ కూడా మీకు కావాలన్నట్లయితే న్యూట్రల్స్కి అయితే రావాలండి. ఒకసారి పైన చూడండి, ఇవన్నీ కూడా ఈ ఐటమ్ అంతా కూడా మనకు కాంబోస్ బ్యాగ్స్ అండి.
Combo
leather bag, ఇది లెదర్ బ్యాగు. పైగా ఇది సై కాంబో ఆఫర్. పైగా ఇంకొకటి ఏంటంటే షేప్ కూడా చేంజ్ అయింది. ఇందాక నేను చూపించిన షేప్ వేరే, ఈ షేప్ వేరే. ఇలా వావ్ సూపర్, చాలా అంటే చాలా బాగుందండి నిజంగానే. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ అండి. ల్యాప్టాప్స్, ఐప్యాడ్స్ క్యారీ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది, సేఫ్గా ఉంటుంది. అలాగే విత్ వైజ్ కూడా పెద్ద బ్యాగ్ అనమాట ఇది. ఇందులో ఏంటంటే ఇంతవరకు లేడీస్కి చూపించాను, జెంట్స్కి కూడా ల్యాప్టాప్ బ్యాగ్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో జెంట్స్ వేర్లో చూసుకుంటే, సో లేడీస్లోనే కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం. ఇలా చూడండి ల్యాప్టాప్ అండ్ సైడ్లో కూడా మీకు ఇలా చూడండి, ఇక్కడ ఒక జిబ్బు, ఇక్కడ ఒక పార్టీషను, ఇక్కడ ఒక పార్టీషను. క్వాలిటీ చూడండి ఒకసారి, ఈ పార్టీషన్కి ఆ పార్టీషన్కి మధ్య క్వాలిటీ ఎంత బాగుంది అనేది చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో దీంట్లో ఉన్నవి కలర్స్ ఆప్షన్స్ చూస్తున్నాం అండి, ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ జెంట్స్ లేడీ జెంట్స్లో ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా చూపిస్తాను మీకు. సో ల్యాప్టాప్ బ్యాగ్ స్టార్టింగ్ ఎంత వస్తాయి సార్ మనకు?
ల్యాప్టాప్ బ్యాగ్స్ సెవెన్ హండ్రెడ్ నుంచి
సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి after discount.
after discount madam.
Okay ఓకే వావ్ చూడండి ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ హండ్రెడ్ వస్తాయండి.
Laptop bags కదా ఇవి, చూడండి మేడం.
సో క్వాలిటీ బాగుంది. అండ్ మెన్స్ వేర్లో ఆఫీస్ యూజింగ్ కానీ, సో లేకపోతే ల్యాప్టాప్ క్యారీ చేసినప్పుడు కానీ యూస్ చేస్తుంటాం ఇలాంటివన్నీ కూడా. ఈ బ్యాగ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా ఇంకా సింపుల్గా ఇలాగా. అండ్ మీరు మంచి మంచి ఎక్కువ క్యాష్ మెయింటైన్ చేస్తే కూడా ఇది బాగా సేఫ్గా ఉంటుంది <laughs> ఇలాంటి బ్యాగ్స్ అన్నీ కూడా. సో నెక్స్ట్ అండి, సీజన్ అయిపోయింది కాలేజ్ స్కూల్స్కి, బట్ కానీ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా నెక్స్ట్ సీజన్ ప్రతి వచ్చిన ప్రతిసారి ఇంట్లో బ్యాగ్స్ పైన, పిల్లలకి బ్యాగ్స్ పైన ప్రతిసారి కూడా ఇక్కడ మీకు న్యూట్రియన్స్ గుర్తు రావాలి, ఎందుకంటారా కలెక్షన్ ఆ విధంగా ఉంది. త్రీ కాంబోస్ అండి. సో లంచ్ బ్యాగ్ మ్యాచింగ్, అలాగే పిల్లలకి స్కూల్ బ్యాగ్ అనమాట. ఇట్లా మంచిగా పార్టీషన్స్తో ఎక్కువ పార్టీషన్ వచ్చేసింది, మనం పిల్లలకి ఎక్కువ ఉండాలి కాబట్టి. అలాగే పౌచ్, ఇలా పెన్స్ పెన్సిల్స్ పెట్టుకోవడానికి పౌచ్. ఇలా చూడండి కాంబో. ఇలాంటి కాంబోస్ అన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అండి. సో రిచ్ లుక్ అయితే ఉంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. దీంట్లో మీకు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, ఒకసారి ఇవ్వండి రా.
సో డిజైన్స్ కలర్స్ మారుతాయండి. ఈ విధంగా ఫ్లోరల్స్లో వచ్చేసాయండి అన్నీ కూడా. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, రిచ్ లుక్ అయితే ఉంటుందండి ఇవన్నీ కూడా. ఇక చూడండి, మీకు స్పేస్ కూడా బుక్స్, ఇప్పుడు పిల్లలకి అసలు బుక్స్ గురించి నేను చెప్పే అవసరమే లేదు, ఎన్ని ఉంటాయో చూడండి. ఇక్కడ ఇలా సైజుని బట్టి కూడా ఉన్నాయి అంటే ఇన్ని లీటర్స్ అన్ని లీటర్స్ ఉంటాయి కదండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ లీటర్స్ అట్లా. అది సైజుని బట్టి కూడా మన దగ్గర బ్యాగ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. కాలేజ్ పిల్లల వరకు అండ్ ట్రావెల్ బ్యాగ్స్ మనం బ్యాక్ ప్యాక్ వేస్తాం కదా, అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి, చూపిద్దాం అవి కూడా. సో ఇలా పోచెస్. నెక్స్ట్ ప్లే స్కూల్ వెళ్ళే పిల్లల దగ్గర నుంచి మామూలుగా first class, second class, U K G వెళ్ళే పిల్లల వరకు కూడా మనకి బ్యాగ్స్ దొరుకుతాయి. ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో. సో కొంతమంది ఇంకా కొంచెం మనం ప్రీమియం కావాలి, క్లా సో మంచిగా మెయింటైన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా మీకు అలాంటి కస్టమర్స్ కూడా తగిన విధంగా ఇక్కడ తెచ్చి తీసుకురావడం జరిగింది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా కూడా. ఒకసారి చూడండి, టూ పోచెస్ది పోచ్ ఇలా ఉంటుంది. బ్యాగ్స్ చూస్తే నిజంగా మళ్ళీ స్కూల్కి వెళ్ళాలన్న రోజులు జ్ఞాపకం చేసేలాగా ఉన్నాయి అన్నట్లు ఇంకా అన్నీ కూడా. సో మనం ఎలా వెళ్ళలేం కాబట్టి మనం పిల్లలకైనా కొనిపెడదాం, ఓకేనా. సో చూడండి ఒకసారి ఇలా చూడండి, వావ్ సూపర్, చాలా బాగున్నాయండి నిజంగానే. కలెక్షన్ అంతా కూడా మొత్తం కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ నుంచి డైలీ వేర్ ఫ్యాబ్రిక్ వరకు, అలాగే మీకు ఫ్లోరల్లో ఒక ఫ్యాబ్రిక్స్ వరకు అన్నీ కూడా బ్యాగ్స్ అయితే ఉన్నాయి. వెల్ ప్రీమియం అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో ఇకపోతే ఇంకా పెద్ద కాలేజ్ బ్యాగ్స్ చూసేద్దాం నెక్స్ట్ అండి. సైజ్ వైజ్ కూడా ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక బిగ్ సైజ్లో కూడా మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్స్లో అవైలబిలిటీలోనే డిజైన్ మారుతుంది. సో బ్యాక్ ప్యాక్స్ బ్యాగ్స్ అండి. సో యూనిసెక్స్ అనమాట, లేడీస్ అయినా వాడచ్చు, జెంట్స్ అయినా వాడచ్చు ట్రావెల్ పర్పస్కి. అలాగే మనకు ఎనీథింగ్ మనం లగేజ్ పర్పస్కి అంతా వాడవచ్చు. ఇవి వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇలా బ్యాగ్స్లో కూడా మీకు సైజెస్ వైజ్ చేంజ్ అమౌంట్ అయితే పెరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. అగైన్ మళ్ళీ నేను ఇంకొకసారి రిమైండ్ చేస్తున్నాను అంతే. ఇలా చూడండి, టూ జిప్స్ వచ్చేసి ఫ్రంట్లో టూ జిప్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. వాటర్ బాటిల్ కానీ పార్టీషన్స్ అన్నీ ఇలా ఉంటాయి. దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, అలాగే మీకు కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇలా చూడండి, క్వాలిటీ బాగుందండి, ఏ తీసుకున్నా కూడా క్వాలిటీ బాగుంది. అలాగే పిల్లలకి కావాల్సిన ట్రావెల్ ఇలా ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇప్పుడు పిల్లలు విన్నట్లు మన బ్యాగ్ మన దాంట్లో పెట్టుకున్న లేదు నాకు సపరేట్ బ్యాగ్ కావాలంటున్నారు, అలాంటప్పుడు మీరు ఇలాంటి కలెక్షన్ అనేది తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఇలా చూడండి, వావ్ చూడండి, సూపర్ సూపర్, చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ముఖ్యంగా లేడీస్కి అయితే ట్రావెల్ బ్యాగ్లో బుజ్జి బ్యాగు, దానికి అలాగే పౌచ్ కూడా స్పెషల్గా వచ్చేస్తుంది. ఇలాంటి కలెక్షన్ కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తున్నా చూడండి. చూడండి, వావ్ చూడండి ఒకసారి చూడండి. ఇలా చూడండి, మనం సింగిల్ అలా వేసేసుకున్నా ఇలా వెళ్ళిపోవచ్చు అన్నట్లు. ఇంకా సో టూ సైడ్స్ వేసుకున్నా కూడా కరెక్ట్గా మనకు మెయిన్ అంటే బ్యాగ్స్ కూడా జారిపోతుంటాయి. మెయిన్ ఒకరికి ఒక సైజ్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ ఉంటాయి, అయినప్పటికీ కూడా కంఫర్ట్ ఉండవు అన్నట్లు. ఇంకా కంఫర్ట్ అయితే బాగుంది, ఇది వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి బ్యాగ్స్ అన్నీ కూడా మన దగ్గర చాలానే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ మారుతాయి, అన్నీ కూడా మారుతాయి. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ కూడా ప్రతి దాంట్లో కూడా చేంజ్ అయితే ఉంటుంది. So start from four hundred rupees after discount. Wow, ఇది చూడండి ఎంత బాగుందో, పిల్లలకైతే ఇట్టే నచ్చేస్తుంది. మంచి పింక్ కలర్, అలాగే మనకి ఈ విధంగా వచ్చేసాయి పిల్లలకు అట్రాక్షన్గా. ఏంటి అవి బాబీసా అన్నీ చూడండి, వావ్ ఇవన్నీ పిల్లల ట్రావెల్ బ్యాగ్స్. అలాగే ఇది చూడండి, కాలేజ్ పిల్లలు వేసుకునే బ్యాగ్స్ అన్నమాట. కాలేజ్ పిల్లలు వేసుకోవడానికి మనకి ఈ విధంగా చూడండి బుక్స్ పెట్టుకుని, ఏం బుక్స్ పెడతారండి స్కూల్లో ఎక్కువ మోస్తారు, కాలేజీకి వెళ్తే తక్కువ మోస్తారు పిల్లలు ఎందుకు. సో కాలేజ్ బ్యాగ్స్ అండి ఇవన్నీ కూడా స్టైల్గా ఉంటాయి ఇవన్నీ. సో ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి చూడండి. వావ్, చూడండి ఎంత బాగుందో చూడండి బ్యాగ్స్. డిజైన్స్ చూడండి ఒకసారి, నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు కదా స్టార్టింగ్ నుంచి, ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎన్ని డిజైన్స్ చూపించాను నేను, ఎంత కలెక్షన్ చూపించాను చూడండి ఒకసారి అయితే. కలర్స్ కానీ అన్నీ కూడా వా
ఇవి పెద్దవాళ్ళు ఇట్లా ట్రావెలింగ్ బ్యాగ్ లాగా యూజ్ చేయొచ్చు. కాలేజ్ పిల్లలు కాలేజ్ లాగా వెనక్కి వేసుకోవచ్చు. Two in one
wow wow two in one premium imported fabric. So two in one అండి. సో ఇలా మనము హ్యాండ్ బ్యాగ్ లాగా యూస్ చేసుకోవచ్చు, అలాగే బ్యాక్ ప్యాక్ లో కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు.
front front side front side
ఇలా చూడండి, నాకే సరిపోయింది చూడండి ఎంత బాగుందో. వావ్ బాగుంది, బాగా స్టైలిష్గా ఉంది. సో నేనే ఒక బ్యాగ్ తీసేసుకున్నాను ఇందులో. ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో ఉన్నవి. కాలేజ్ గర్ల్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా యూస్ చేయొచ్చు. మీడియం ఏజ్ ఉన్న వాళ్ళు ఇలా చూడండి, బ్యాక్ సైడ్ ప్యాకింగ్ ఇలాగ hand bag two in one గా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే ఇంక నేను చెప్పవలసిన ఇంపోర్టెడ్ అనగానే మీకు అర్థమైపోతుంది, ప్యూర్ లెదర్ తో వచ్చేసింది. అలాగే చూడండి దీంట్లో వావ్, అంటే డైలీ బేసిస్ దగ్గర నుంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వరకు కూడా మనం ఏమైనా ఫారెన్ కంట్రీస్ కి ట్రావెల్ చేసేటప్పుడు కావాల్సిన బ్యాగ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇలా చూడండి, దీంట్లో డిజైన్స్ చూడండి, దీంట్లో ప్రింట్స్ కూడా ఎంత బాగుంది చూడండి, ఇలాగా సూపర్ ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మీరు చూడాలి, చూసడం ఒకటే కాదు, మీకు కావాలి కొనుక్కోవాలనుకున్నప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీ విత్ డిస్కౌంట్ ఆఫర్లో ఉన్న ధరలో మీకు బ్యాగ్స్ కావాలంటే ఖచ్చితంగా మీరు వచ్చి విజిట్ అవ్వాల్సింది. అండ్ మోర్ ఓవర్ అండి, నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఎక్కడైనా మనం ట్రావెల్ చేసినప్పుడు లగేజ్ బ్యాగ్ అండి ఇది, చూస్తారా ఈ పాకెట్ లో ఇలా చూడండి ఒకసారి చూపిస్తా, ఇది చూడండి చూడండి లగేజ్ బ్యాగ్ అండి.
ఇది
సో మళ్ళీ కూడా మనం దీంట్లో పెట్టేసి ఎట్లా సార్ ఇది ఇంత బా వావ్
మొత్తం మీరు ఫోల్డింగ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుంది.
కలర్ఫుల్ గా ఉంది, స్పేసెస్ గా కూడా ఉంది. అండ్ అగైన్ మళ్ళీ దీనికి చూడండి ఇది
మీరు పెద్దది కావాలి పెద్దది చేసుకోవచ్చు, చిన్నది కావాలి చిన్నది.
చిన్న చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ అడ్జస్ట్మెంట్ ఉంది కాబట్టి చిన్నది అయిపోతుంది కావాలంటే.
అది బటన్స్ మధ్యలో అట్లా చేసుకో.
ఆహా ఓకే, బాగా వచ్చింది. వావ్ చూడండి లగేజ్ బ్యాగ్ అగైన్ మళ్ళీ ఇంత చిన్న పౌచ్లో పెట్టేసుకోవచ్చు అనమాట.
One fifty rupees.
Space one fifty only, ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. ఇది స్పేస్ కను స్పేస్ అనేది బాగా తగ్గించుకోవచ్చు అనమాట మన బ్యాగ్స్ లో. ఇలా చూడండి, సో అమ్మవారి ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ ఉంటుంది, వచ్చేటప్పుడు ఇంకో బ్యాగ్ యాడ్ అవుతుంది. అలాంటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ మనకి వస్తాయి. ఇలా చూడండి బ్యాగ్ కూడా ఎంత స్పేసెస్ గా ఉందో చూడండి. అగైన్ మళ్ళీ ఒక రెండు మూడు జతలు పట్టేలాగా ఉంది బ్యాగ్ ఇది.
అలాంటి దాంట్లో ఇంకో టైప్
దీంట్లోనే చూడండి, ఇది కూడా లగేజ్ బ్యాగే అండి. సో ఇది ఓపెన్ చేశాక ఇలా వస్తుంది అంట చూడండి.
అది ఒకసారి ఓపెన్,
ఏంటి అసలు ఇవన్నీ కూడా ఇట్లా హిడెన్ అన్ని
అదే ఓపెన్, అది ఓపెన్, అది ఓపెన్ చేస్తే మీకు ఆ షేప్ కనపడుతుంది.
ఓకే ఓపెన్ చేద్దాం, ఈ పాకెట్ లో ఏముందనేది. ఏంటిది?
మొత్తం ఓపెన్
ఓపెన్ చేశాను సార్ ఇది.
మధ్యలో బయట తీసుకో.
ఓకే, ఆహా, ఫోల్డబుల్ బ్యాగ్స్ అన్ని.
అదంతా ఫోల్డ్.
వావ్, భలే ఉందబ్బా.
మళ్ళీ మనకి యూజ్ లేనప్పుడు అట్లా మర్చిపెట్టేది.
అదే బాగుంది. యూజ్ లేనప్పుడు ఈజీగా పెట్టేసుకో. ఇంట్లో పెట్టుకోవడానికి కూడా కబోర్డ్స్ లో ప్లేస్ లేదనుకున్న వాళ్ళు, ఎన్ని లగేజ్ బ్యాగులు తెస్తాం లేకపోతే ప్లేస్ లేదు దుమ్ము పట్టిపోతాను అనుకున్న వాళ్ళు, ఇలా అవసరం లేనప్పుడు ఆ పౌచ్ లో పెట్టేసి చక్కగా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. ఒక కబోర్డ్ లో, వార్డ్రోబ్ లో ఇలా వేసుకోవచ్చు. సో ఇలా సో వన్స్ ఇది నీట్ గా ఒకసారి చూడండి, నీట్ గా ఓపెన్ చేస్తే ఈ టైప్ వస్తుందండి బేసిక్ గా ఇలా.
అది ఓపెన్ చేస్తే
ఇదెంత sir?
ఇది కూడా ఉంది.
Only one fifty, one fifty only అండి ఇది. సో ఇలాంటి బ్యాగ్స్ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ మిస్ అవ్వకుండా మీరు చూడాలంటే రావాలి ఫస్ట్ న్యూట్రెంట్స్కి వచ్చి అప్రోచ్ అవ్వండి. సో వీళ్ళ దగ్గర బ్యాగ్స్ తో పాటు ఫుట్ వేర్, డ్రెస్సెస్ అన్ని ఏ టు జెడ్ అన్ని లేడీస్ సంబంధించిన అన్ని కూడా ఉన్నాయి. సో ఇంతే కాకుండా ఎథనిక్ వేర్ అండి, గ్రాండ్ గా పెళ్లి కూతురు బ్యాగ్స్ అనమాట. వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ వాళ్ళ జ్యువెలరీస్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి. సో పెట్టుకోవడానికి సేఫ్ ఉండాలి, చూడడానికి రిచ్ లుక్ ఉండాలి, ఎందుకంటే పెళ్లి కూతురు కదా మరి ఆ మాత్రం ఉండాలి. సో ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం సిస్టర్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. సో మీకు ఇలాంటి కలెక్షన్ మనకు అనంతపూర్లో దొరుకుతుంది. న్యూట్రెంట్స్ లో వచ్చి విజిట్ అయిపోండి. సో ఏ టు జెడ్ అండి, చిన్న చిన్న పౌచెస్ దగ్గర నుంచి travelling bags, laptop box, school పిల్లల కాలేజ్ బ్యాగ్స్ దగ్గర నుంచి ఇంపోర్టెడ్ బ్యాగ్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉన్నాయి న్యూట్రెంట్స్ లో. సో మంచి మంచి ఇలాంటి ఎథనిక్ పార్టీ వేర్ కావాలన్నా కూడా రావచ్చండి మన న్యూట్రెంట్స్ లో. శ్రీనివాస్ నగర్ బస్ స్టాండ్ నుంచి వెళ్ళే దారులు, బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారులు అయితే న్యూట్రెంట్స్ వస్తుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చారు, మీకు ఏ మాత్రం అడ్రస్ డౌట్ ఉన్నా కూడా ఫోన్ చేసుకుని రండి. Thank you so much guys, bye bye.